రాగం మంగళకైశికి. భరతనాట్య శాస్త్రంలో జాతులనే పేరుతో నేటి రాగాలకు పూర్వకాలపు ప్రతినిధులు అనదగినవి పదునెనిమిది కలవు. వాటిలో శుద్ధములు ఏడు, మిశ్రజాతులు పదకొండు. కైశికి అను జాతి రాగము ఆ మిశ్ర రాగాలలో ఒకటి. శుద్ధ జాతులలోని ఆర్షభి, దైవతి అనునవి తప్ప తక్కిన ఐదు జాతుల స్వరధర్మాలు మిశ్రమై ఈ కైశికి ఏర్పడిందిట. దీనికి భిన్నమై షడ్జకైశికి అనే ఇంకొక జాతి కూడా అప్పటికున్నది. కాని వాటి స్వరధర్మాలు కాని సంచార క్రమాలు కాని ప్రాచీన గ్రంథములలో స్పష్టంగా వివరంగా మనకు తెలపలేదు. కైశికి, కౌశికి, కౌశిక అని కూడా దీనిని ఉచ్చరించేవారు. తుతకిది కోశి, కోసి అనేదాకా హిందూస్థానీ పద్ధతిలో మారిపోయింది. ఈ రాగం శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రియమైనదట. దీనిని బ్రాహ్మ ముహూర్తంలో పాడి భగవన్ముఖోల్లాసమును కలిగించుటకే ప్రత్యేకంగా ఏడాదికొకతూరి కార్తీక శుక్ల ద్వాదశి నాడు వ్రతం చేయడం వైష్ణవ సంప్రదాయంగా ఏర్పరిచినారు. దానికి కైశిక ద్వాదశి వ్రతమనే పేరు. యస్తు గాయతి సంయుక్తం కైశికం విష్ణు సంసది స తారయతి దుర్గాణి అని పురాణవాక్యం. దీనిని ఆ రీతిగా భగవత్ సన్నిధిలో వ్రతంగా గానం చేసే తపస్వి తాను తరించిపోవడం మాత్రం కాక ఇతరుల కష్టాలు కూడా పోగొట్టగల సిద్ధుడు అగునట. కనుకనే దీన్ని మంగళకైశికి అనే పేరుతో వ్యవహరించినారు కాబోలు. ఒక మాలదాసరి పై వ్రతమును తప్పక ఆచరించుట వల్ల ఒక బ్రాహ్మణ పండితునికి సంభవించియుండిన బ్రహ్మరాక్షస జన్మమును తొలగింపగలిగినాడట. ఆ కథను శ్రీ కృష్ణదేవరాయల ఆముక్తమాల్యద అద్భుతంగా అతిరమణీయంగా చిత్రించి శాశ్వతం చేసింది. ఆ దాసరి గండాభోగములన్ ముదశ్రులహరుల్గప్పన్ నుతుల్పాడి ఆదండన్ వ్రేగులుడించి భక్తి జనితోద్యత్తాండవం బాడు ఆ చండాలేతరశీలుడు ఉత్పులకుడై చాండాలికన్ మీటుతుం గుండుల్ నీరుగ ఎండగాలి పసి తాకుంజూడక ఆ ప్రాణము కాని ఈ రాగపు స్పష్ట స్వరూపం ఇప్పుడు వాడుకలో లేదు. ఇప్పుడేమి శ్రీ త్యాగరాజస్వామి రచనే ఈ రాగంలో కానరాదు. మరి ఆయన చేయాడించినన్ని రాగాలు ఇంకే వాగ్గేయకారకుడు గాని ఆడించలేదు. సంపూర్ణంగా ఆరోహ అవరోహ స్వరవిన్యాసాలకు అవకాశం కల పెద్ద రాగాలను ప్రస్తరించి విస్తారంగా పాడే విజృంభణలో కొన్ని ఛాయలను మాత్రమే అవలంబించి నడవవలసిన అనేక రాగాలు వెనకకు పడిపోయినవి, అంతరించినవి. మాళవగౌళ రాగం విజృంభించి పెరిగి గుండక్రియ, గుజ్జరి, పూర్వి మొదలైన ప్రాచీన రాగాలెన్నో ఇంచుమించుగా అంతర్ధానం కావడానికి కారణమైనది. అట్టి రాగాల్లో మంగళకైశికి కూడా ఒక్కటి. అన్నమాచార్యులు, పురంధరదాసు మొదలైన ప్రాచీన వాగ్గేయకారులు ఈ రాగాన్ని పలుమారు వాడుకున్నారు. కాని ఇటీవల దీనికి లక్ష్యములు అరుదైనవి. లక్షణకర్తలు రాగస్వరూపాలను వివరంగా స్పష్టంగా నిర్వచించిన వారు చాలా అరుదు. ఆ ప్రాచీన లక్ష్యాలైనా ఎవరూ పాడగా నే వినలేదు. మంగళకైశికి స్వరూపం గ్రంథాల మూలంగా నాకు తెలిసినంతలో ఇట్లున్నది. సంగీత పారిజాతంలో అహోబల పండితుడు ఇది గౌరీ రాగమేళంలో పుట్టిందని, దీని గ్రహ అంశన్యాసస్వరము దైవతమని చెప్పినాడు. అందులో గ్రహస్వరం మాట వట్టి సంప్రదాయ పునరుక్తి. భారతీయ సంగీతంలో షడ్జమే అన్ని రాగాలకు గ్రహస్వరంగా అంటే ఆధార శృతిగా నిలిచి ఎన్నో యుగాలు గడిచినవి. తంతికి ఒక్క స్వరంగా శృతి చేసి కట్టి మీటుతూ వాద్యం వాయించే కాలంలో ఉండిన పద్ధతి అది. షడ్జం షడ్జంగా నిలుపుకుని వాయిస్తే ఒక రాగం, రిషభం తీగను షడ్జంగా పట్టుకుని స్వరాలు నడిపితే ఇంకొక రాగం. ఇట్లే తక్కిన తంతులన్నీ గ్రహస్వరాలుగా ఏర్పడి షాడ్జీ, ఆర్షభి, గాంధారి ఇత్యాది రాగభేద జ్ఞానం మనకు కలిగించినవి ఏ కృతయుగంలోనూ. ఇప్పుడు ఆ పద్ధతి నిరర్థకం. కాని నేడు కూడా కొందరు తమ రచించిన సంగీత గ్రంథాలలో ఈ గ్రహస్వర పారాయణం చేస్తూ ఉండడం విచిత్రం. పోతే పై లక్షణంలో ఈ రాగానికి దైవత స్వరమే జీవన్యాసస్వరమని తేలింది. అప్పటికి దాన్ని అంటుకుని ఉండే పంచమం దుర్బలం కాక తప్పదు. కాని అహోబలుడు ఉదాహరణంగా చూపిన స్వర సంచారంలో ఆ సూచనేమీ లేదు ఆ సూచన ఏమీ లేదు. అతని లక్ష్యమిది.
ధని సహదం ధని సరి గమ పద పమ పప మగరి సరి గమగరి సరి సని ద సని ద సని ద ధని సరి సని the the ధని స స. దీనిని చదువుకున్నవారు ఇది మాళవగౌళ రాగమే కాదా అని అడిగితే ఎవరూ కాదనలేరు. సంగ్రహ చూడామణికర్త దీనిని ఇంక కొంత స్పష్టపరిచినాడు. అతని మతం ప్రకారం ఈ రాగంలో ఆరోహముందు రిషభం వర్జ్యం, వక్రగతి అన్నాడు. ఏ స్వరం వక్రం ఎట్లు? లక్ష్యంగా ఇచ్చిన వాక్యంలో అతడు దీనిని కొంత సూచించినాడు. సమగామపమాధాని సనితాపమగారిస అంటే గాంధారం మధ్యమం రెంటికి వక్రగతి అన్నమాట. మరి మాధాని అనే సంచారంలో మాధాని పంచమ దౌర్బల్యం స్పష్టంగానే కానవస్తుంది కదా. కనుక మధ్యమం ప్రధాన స్వరం, అవరోహణం సంపూర్ణమే. పదహైదవ మాళవగౌళ మేళంలో జన్యం. తచ్చూరి సోదరులు పై లక్షణమే అంగీకరించి సమగమ పమధని సా సనిదప మగరి సా అని ఆరోహావరోహాలను ఏర్పరిచినారు. ప్రాయికంగా రాగస్వరూపాన్ని తెలిపేది ఆరోహ సంచారమే కదా. అందులో వర్జ్యాలైన స్వరాలు అవరోహణమందు ఉండినా దుర్బలంగానే నడవవలసింది రాగస్వరూప లక్షణాల్లో ముఖ్యమైనది. కనుక ఈ రాగంలో ప్రధాన జీవన్యాస స్వరాలు మధ్యమ దైవతాలని, రిషభ పంచమాలు బలం లేని అనువాది స్వరాలని, గాంధారం మధ్యమానికి నిషాదం షడ్జానికి ఊతగా నిలిచి పోషించవలసిన స్వరాలని ఏర్పడింది. నేనెరిగినంత వరకు సాంప్రదాయకమైన ఈ రాగలక్ష్యం పూర్ణంగా ఒక్కటే కానవచ్చింది. ఇప్పటి కర్ణాటక రాగ సంప్రదాయాన్ని ఎంతో ప్రయత్నం చేసి రక్షించిన మహానుభావుడు ఎట్టియాపురం సుబ్బరామ దీక్షితుడు. ఆయన తన సంగీత సంప్రదాయ ప్రదర్శిని అనే అసాధారణ గ్రంథంలో తమ తండ్రిగారైన శ్రీ ముత్తుస్వామి దీక్షితుల శ్రీ భార్గవి అనే ఉదాత్త కృతిని సస్వరంగా మనకిచ్చి ఈ రాగానికి ఇంకా కొంత జీవం నిలిపినాడు. ఇంతేకాక వెంకటమఖి రచించిన గీతం ఒకటి తాను రచించిన విస్తరమైన సంచారితో కూడా ప్రచురించినాడు. కాని ఆయన చూపిన లక్షణ నిర్వచనంలో ఒకటి రెండు ముఖ్యమైన మార్పులు కానవచ్చినవి. అవి ఇంతకు ముందు మనం చూచిన లక్షణాన్నే కొంత లోతుగా పరిశీలించడం మూలాన వచ్చిన పరిణామాలు. ఎట్లంటే, దైవతం ప్రబలమైన స్వరమైనప్పుడు దానితో చక్కని సంవాదం గల కోమల రిషభం కొంత ప్రబలంగా రాకమానదు.
కనుక ఇక్కడ అది ఆరోహణంలో కూడా ప్రత్యక్షమైంది. కాబట్టే సమగమకు బదులుగా సరిగమ వచ్చి చేరింది. మరి మధ్యమం జీవ అంశస్వరం అయినా కోమల దైవతంతో సంవాదం లేదు దానికి. మాధా మాధా అనగా సంవాదం ఉంటుంది. మాధా ఈ రెండు సంవాద స్వరాలు కావు. కనుక మాధా అనేక ప్రయోగ అనే ప్రయోగానికంటే మగధా అనే ప్రయోగం రుచికరమైపోయింది. గధా అనే ప్రయోగం వలనే సంవాద బలంతో రిమా కూడా వచ్చి జతకు కూర్చున్నది. అట్లే విసిలేక ఉండవలసిన దుర్బలమై పంచమం ఒక శృతి తక్కువై చ్యుతపంచమంగా మారి గమపమా అన్న చోట ప్రతిమధ్యమంగా భాసిస్తుంది. ఇప్పుడు తేలిన సంచారం సరిగమ పమ గ ప ధ ని సా సని ద ప మ గ రి సా సరిగమ ప మ గ ప ధ ని సా. ఇందులో పమగప అనే సంచారం అచ్చు పొరపాటేమో అనిపిస్తుంది. ఇచ్చిన లక్ష్యాలలో ఎక్కడా గపా సంచారం కానరాలేదు. అట్లు కానవచ్చే వీలు ఆ రాగస్వరూపంలో లేదు. కాబట్టి సరిగమ పమ ధాని స అనే ఆరోహణ సంచారమే మేలు. పైన చెప్పిన దీక్షితుల వారి కీర్తన ఇట్లు చదవవచ్చును, నాకు పాఠం లేదు కనుక. శ్రీ భార్గవి భద్రం మే దిశతు శ్రీ భార్గవి భద్రం మే దిశతు శ్రీరంగ ధామేశ్వరీ సౌభాగ్య లక్ష్మీ సతతం సతతం మామనుగ్రహ సౌభాగ్య లక్ష్మీ సతతం మామవతు సకల లోక జననీ విష్ణుమోహిని శ్రీ భార్గవి. మదన గురుమానిని మమ మనసి తిష్టదు మదన గురుమానిని మమ మనసి తిష్టదు మధుకర విజయ మంగళ కైశికా నివసతు మధుకర విజయ మంగళ కైశికా వివసతు సదన మధ్యే మహాలక్ష్మి సదా విహరతు సామజ హేమ కుంభస్నాపితా విజయతు. పదనయనాననకరమళిని పదనయనాననకరనళిని పరమ పురుష హరిప్రణయిని పరమ పురుష హరిప్రణయిని వదన కమల వదన కమల గురుగుహ ధరణి వరను తరంగనాథ రమణి శ్రీ భార్గవి. భద్రం మే దిశతు శ్రీరంగ ధామేశ్వరి. పోల్చి చూస్తే ఇది ఉత్తర దేశం నుంచి మనలో వచ్చి చేరిన ఫరజు రాగానికి మూల ప్రకృతిగా వినవస్తుంది. సంగీత విద్వాంసులు సాధిస్తే ఫరజు కంటే దీన్ని విస్తారంగా రక్తిగా ప్రదర్శించవచ్చునేమో.